తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. నీ కోసం వచ్చినటువంటి ఈ ప్రకృతి, ఈ పరమాత్మ రెండు నీ కోసం ఉన్నాయి కాబట్టి వాటిని రెండింటిని ఒకదాన్ని జాగ్రత్తగా కాపాడుకో. ఆమెకు అణిగి మణిగి ఉండి నువ్వు జీవించనిక నేర్చుకో. రెండవది, పరమాత్మను నువ్వు రోజు ప్రార్థన చెయ్యి, స్మరించు, తపస్సు చెయ్యి, ఏదో ఒక సాధనతో ఆయనను అనుసరించు. మరి అలాంటి వాడేమిటండి? వాడు పుట్టినా ఒకటే, చచ్చినా ఒకటే. అట్లా ప్రార్థన చేయనటువంటి వాడు ఈ భూమి మీదకి వచ్చినా సరే రాకున్నా ఒకటే అని దీని యొక్క అర్థం. కాబట్టి అందరూ కూడా ఈ స్వాధ్యాయం అనేటటువంటిది ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి జ్ఞానం మనకు రావాలంటే గురువు లైవ్ అండ్ కాంపిటెంట్ ఉండాలి. నీ ప్రశ్నకు సమాధానం చెప్పగలిగి ఉండాలి. గూగుల్లో ఎట్లయితే నువ్వు చూడంగానే నీకు తెలిసిపోతుందో అట్లానే గురువు నీకు సమాధానం చెప్పగలగాలి. ఆ గూగుల్ కూడా ఓ గురువు మీద ఆధారపడదే. ఉదాహరణకి ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది, మిషన్ లెర్నింగ్ వచ్చింది, లేదు రోబో టెక్నాలజీ వచ్చింది. రోబోని తయారు చేసిన వాడు కూడా ఒక మనిషే కదా. ఉదాహరణకు మీరు రోబోకు ఒక ఒక ఇండికేషన్ ఇచ్చారనుకో, ఒక ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఒక ఆదేశం ఇచ్చారు, ఏమని? మనుషుల్ని చంపడం ఎలా అని ఇచ్చారనుకోండి, అది వెంటనే మనుషుల్ని చంపడానికి ఏమేమి ఉంటాయో అన్నీ చెప్తుంది అది. అంటే విషం తాగి చంపొచ్చు, ఊరేసి చంపొచ్చు, మర్డర్ చేయొచ్చు, కత్తితోటి చంపొచ్చు అని వంద చూపిస్తుంది నీకు. అదే గురువుని అడగండి మీరు, మర్డర్ చేయడం ఎలా గురువుగారు అంటే, గురువుగారు ఏమంటాడు, మొదలు కూర్చోబెట్టుకొని మర్డర్ చేయడం చాలా తప్పు, అది చేసిన వెంబడే నీకు శాంతి ఉండదు, నీకు నీతో పాటు ఆ కుటుంబానికి శాంతి ఉండదు, చంపినోడు సుఖంగా ఉండడు, చచ్చినోడు సుఖంగా ఉండడు. అప్పుడు ఈ మాట ఎవరు చెప్తారు? రోబో చెప్పదు నీకు, గురువు చెప్తాడు. రోబో నువ్వు చంపడానికి కావాల్సినటువంటి ఉపయోగాలను అడగగానే వంద ఉపయోగాలు నీ ముందు పెట్టేస్తుంది అది. కానీ గురువు ఎప్పుడు ఆ మాట చెప్పడు. నీకు కావలసినటువంటి జ్ఞానాన్ని లైవ్ అండ్ కాంపిటెంట్ సమర్థుడై నీ ముందు కూర్చొని నీకు కావలసినటువంటి అన్ని సమాధానాలు అందిస్తాడు.